2023 అదే జూలై నెల అదే 8వ తారీఖు అదే రాజశేఖర రెడ్డి గారి జయంతి. ఆయన చెప్పారు, రాజశేఖర రెడ్డి గారి మహనీయుడు, మహానుభావుడు, రైతు పక్షపాతి, ఆయన దినాన్ని రైతు దినోత్సవంగా జయంతిని రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నామని చెప్పి ఆ రోజు కూడా అతను మాట చెప్పాడు. కళ్యాణదుర్గంలో 2023లో జూలై 8వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏమైనా జరిగినాయా? అక్కడ ఏమైనా మార్పు కనబడతా ఉందా? అధికారంలో ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు మాటలు ఇచ్చి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. కనీసం ఎన్నికల టైంలో నేను ఇలా రాయదుర్గంలో మాట ఇచ్చాను, ఇలా కళ్యాణదుర్గంలో మాట ఇచ్చాను, చేయలేకపోయినాను, ఈసారి గెలిపించండి మళ్ళీ చేస్తానని అడగాలి కదా ప్రజల్ని. కానీ నాకు తెలిసింది చాలామంది బీటీపీ గురించి మాట ఇమ్మని అడిగితే ఆయన దాట వేసి ఎవరు అడిగినా కూడా ఆయన ఒకటే చేసేవే చెప్తాము, చేయలేకపోతే చెప్పలేము అనేటువంటి మాట మాట్లాడుతూ బీటీపీని ఆయన ప్రస్తావించలేదు. దాన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? బీటీపీకి నీళ్లు తీసుకురావడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ బీటీపీకి నీళ్లు రావడం ఎంత మాత్రం ఇష్టం లేదు. వాళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా చేయలేరు, చేయడం వాళ్ళకి ఇష్టం లేదనే విషయం క్లియర్ చేసేసినారు. ఏం చెప్పినా ఎవరు అడిగినా కూడా ఆ సబ్జెక్ట్ పైన మాట్లాడలేదు అంటే దాన్ని పూర్తిగా వదిలేసినారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, బీటీపీ అంశాన్ని పూర్తిగా పక్కన వదిలేస్తే మన పరిస్థితి ఏమిటి? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 114 చెరువులకు నీళ్లు నింపాలి అంటే ఇది ఒక మండలానికి సంబంధించిందో ఒక నియోజకవర్గానికి సంబంధించిందో కాదు. రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాల్లో గ్రామ గ్రామానికి రైతు రైతుకు సంబంధించిన విషయం ఇది. ఇంత ప్రాధాన్యత గల అంశం ఇది. అలాంటి ప్రాధాన్యత గల అంశాన్ని ఆయన కనీసం చెప్పుకోకుండా తప్పించుకొని పోయినాడు అంటే మన భవిష్యత్ ఏంటి? ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారు ఒక మాట చెప్పారు, బీటీపీకి నీళ్లు తీసుకురాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటాను అని చెప్పినాడు. నేను ఒకటే అడుగుతున్నాను అన్న, మెట్టు గోవిందరెడ్డి అన్న, నీవు రాజకీయ సన్యాసం తీసుకుంటావో లేదా సంసారానికి కూడా సన్యాసం తీసుకొని హిమాలయ పర్వతాల్లో పోయి చేరుకుంటావో దాంతో మా రైతులకి ఉపయోగం ఏంటి? నీవు సన్యాసం తీసుకుంటే మా రైతులు పాడైపోనా? మాకు నీళ్ళు వద్దా? మేము బాగుపడేది వద్దా? మేము బ్రతికేది వద్దా? ఏం మాటలు మాట్లాడుతున్నావు నీవు? నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా, మామూలు సన్యాసం తీసుకొని హిమాలయ పర్వతాల్లో కలిసిపోతే కూడా మాకేం ఒరుగుతుంది అని చెప్తున్నాను. కాబట్టి మెట్టు గోవిందరెడ్డి గారు రాజకీయ సన్యాసం తీసుకున్నా, సంసారంలో సన్యాసం తీసుకున్నా అక్కడి నుంచి ఏమీ లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తుగా బీటీపీకి నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ప్రాంత రైతుల ద్రోహులుగా మిగిలిపోతారు మీరు. సురేంద్రబాబు, అమిలినేని సురేంద్రబాబు చెప్తా ఉన్నాడు, ఇటు కాలువ శ్రీనివాస్ కూడా చెప్తా ఉన్నాడు, బీటీపీకి తప్పకుండా నీళ్లు తెస్తాము అని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా కూటమి గెలిస్తే అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే ఎన్నికల తర్వాత మొదటి రోజు నుంచే కూడా దాన్ని ఫాలో అప్ చేసి బీటీపీకి నీళ్లు తీసుకురావడానికి చిత్తశుద్ధితో కష్టపడి నీళ్లు తెస్తాము అని మాట చెప్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి ఓటు వేసి గెలిపించాలని చెప్పి నేను ఒక ఎమ్మెల్యేగా రాయదుర్గం ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నా. దయచేసి చేతులు జోడించి అడుగుతున్నా, ఈ రాయదుర్గం ప్రాంత రైతులకు అన్యాయం చేయొద్దు. రాయదుర్గం ప్రజల రైతులు అన్యాయం అయిపోయే విధంగా వాళ్ళ జీవితాలు చితికిపోయేలాగా ఎవరూ ప్రయత్నం చేయొద్దు. అందరూ కలిసికట్టుగా రండి, కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకొని బీటీపీకి నీళ్లు తెచ్చుకొని రైతుల జీవితాలలో వెలుగు నింపుదాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను కాపుని కాలువని నేనే గెలిపించినానని చెప్పుకునే మెట్టు గోవిందరెడ్డి గారు 2009లో కాపు చేతిలో ఎందుకు ఘోరంగా ఓడిపోయినారు? నీకు నీవు గెలవలేని సన్నాసివి ఇంకొకరిని గెలిపిస్తావా? ఎంత బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు అసలు ఆ పెద్ద ఆయన. 73 ఏళ్ళు 75 ఏళ్ళ వయసు. నీకు నీవు గెలిచినావా 2009లో? ఎంత తేడాతో ఓడిపోయినావు నువ్వు? ఈ సిగ్గులేని మాటలు మాట్లాడకూడదు. పెద్ద ఆయన గౌరవంగా ఉండాలి. డబ్బు మదం ఎక్కువైపోయింది మెట్టు గోవిందరెడ్డి గారికి, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రోజులలో మాట్లాడతాం, ఎలక్షన్ తర్వాత కూడా ఏం మాట్లాడాలో మాట్లాడతాము. ఆయనకి ఏ విధంగా ప్రజల్లో ఎండగట్టాలో ఎండగడతాం. ఎంతుంటే ఏమయ్యా, సముద్రంలో నీళ్లు తాగడానికి పనికొస్తాయా? మెట్టు గోవిందరెడ్డి గారి డబ్బు ప్రజలకు పనికొస్తుందా? ఇప్పుడు గెలవడానికి ఎంత ఇస్తే అంత పీక్కోవడం అంతే రాయదుర్గం ప్రజలు. ఆ తర్వాత అతని నుంచి ఏమీ ఆశించొద్దు. ఈ ఎన్నికలో తను గెలవడానికి ఎన్ని కోట్లు ఖర్చు పెడతాడో, ప్రజలకు ఎంత డబ్బు ఇస్తాడో అంత తప్ప అతని నుంచి రాయదుర్గం ప్రజలు ఏమీ ఆశించొద్దు.